హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ఆలయ నూతన ధర్మకర్త మండలి అధికారికంగా అక్టోబర్ 26వ తేదీన బోర్డు సభ్యులందరూ ప్రమాణ స్వీకార మహోత్సవం ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ వ్యక్తిగత పేర్లకు ముహూర్త బలం అనే కారణంతో నూతనంగా ఎంపికైన బోర్డు సభ్యురాలులో ఒకరైన బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులైన కోలా ఆనంద్ గారు సతీమణి కోలా విశాలాక్షి ఈ అక్టోబర్ 24వ తేదీ ఉదయం 7 గంటలకు శ్రీకాళహస్తి ఆలయంలో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి సమక్షంలో ఆలయ ఈవో బాపిరెడ్డి దక్షిణామూర్తి సన్నిధానం నందు కోలా విశాలాక్షి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఇదే విధంగా మరికొంతమంది టీడీపీకి చెందిన పాలక మండలి సభ్యులు కూడా ఇదే రోజు వ్యక్తిగత ముహూర్త బలం కారణంతో సాయంత్రం 4 గంటలకు ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లు సోషల్ మీడియాలో ఇప్పటివరకు ఉన్న ప్రాథమిక సమాచారం. ఆ తరువాత అధికారికంగా అక్టోబర్ 26 ఆదివారం నాడు పాలక మండలి అధ్యక్షులుగా ఎన్నికైన జనసేన పార్టీకి చెందిన కొట్టే సాయి ప్రసాద్ మరియు బోర్డు సభ్యులందరితో పాటు కలిసి మరొకసారి ప్రమాణ స్వీకార మహోత్సవాల్లో పాల్గొంటారని ఆయా పార్టీల నుండి అంతర్గతంగా ఇప్పటివరకు ఉన్న సమాచారం. ఈరోజు జరిగిన ప్రమాణ స్వీకారానికి ఆలయ అధికారులైన డిప్యూటీ ఈఓ కృష్ణారెడ్డి, ఆలయ AEO Vidyasagar Reddy, protocol AEO Mohan మరియు టీడీపీ బీజేపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తీ తేజ, వెనక్కి రా తేజ, నాకు అందరు రావాలి కదా.
మేడం మేడం అట్లా పట్టు చేతిలో పెట్టుకోండి
వెనక్కి రా, వెనక్కి రా, ఫ్లాష్ తీ.
సార్.
సార్.
అంతే తోచేస్తా ఉంటాను నేను.
మనోరథాః మనస్సంకల్పాః.